క్రిస్మస్ బాలుడైన యేసునామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు. డిసెంబర్ 8వ తేదీ 2024వ సంవత్సరము ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము ఆరాధనా వాగ్దానము లూకా సువార్త 2వ అధ్యాయము 26, 27, 28 వచనములు. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, శిశువైన యేసుకు సున్నతి చేయవలసిన 8వ దినము దేవాలయంలోనికి వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత చెప్పబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. అయితే మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకొను దినములు గడిచినప్పుడు పుట్టిన ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువునకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభువు ధర్మశాస్త్రమందు వ్రాయబడి ఉన్నది. గనుక ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకును ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గువ్వల జతనైనను 2 పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకును యోసేపు మరియమ్మలు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి. అక్కడ యెరూషలేమునందు సుమెయోను అను ఒక మనుష్యుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు వారి విమోచన కొరకు కనిపెట్టువాడు. అంతేకాక పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. అంతటా ధర్మశాస్త్రము పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులైన యోసేపు మరియమ్మలు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు చూచి అత్యానందభరితుడై సుమెయోను తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవునిని స్తుతించుచు ఇట్లనెను. నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. నా నిరీక్షణ వ్యర్థం కాలేదు. నన్ను కనికరించి నా జీవితకాలంలో నీ సంకల్పం సిద్ధింపచేశావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలీయులకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధింపచేసిన నీ రక్షణను నేను కన్నులారా చూచితిని. యోసేపును ఆయన తల్లి అయిన మరియయు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడిరి.
సుమెయోను వారిని దీవించి, ఇదిగో, అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గురుతుగా ఆయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. ఎందుచేతనంటే ఆయన ప్రజలు ఆయనే మెస్సయ్య అని వారు నమ్మలేదు. వారు ఆయనను శ్రమ పెట్టుదురు, అయినను జయశీలుడుగా, యుద్ధవీరుడుగా, మేఘారూఢుడుగా కొనిపోబడును. యేసుక్రీస్తు జననము సర్వలోకమునకు వెలుగు ప్రసాదించినది. ఆ వెలుగును మనం ఆహ్వానిస్తే మనలను సంపూర్ణముగా నింపి, చీకటిని పారద్రోలి, మన కుటుంబాలలో కూడా క్రిస్మస్ దీవెనలను ప్రసరింపచేసి, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా దయచేయవాడు సర్వోన్నతుడైన దేవుడు. కావున గత క్రిస్మస్ పండుగల కంటే అధికంగా నూరంతల తలాంతులను అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.